పుష్ప టూ సినిమాకి దేవర అసలు ఏందనుకుంటున్నారా? అసలు మ్యాటర్ ఏంటంటే పుష్ప టూ సినిమా రిలీజ్ ఉండడంతో ఫ్యాన్స్, అదేనండి ఎన్టీఆర్ అల్లు అర్జున్ గారి మ్యూచువల్ ఫ్యాన్స్ అయితే థియేటర్ల వద్ద ఎన్టీఆర్ అన్న దేవర సినిమా ఫోటో, అదేవిధంగా పుష్ప టూ సినిమాకి సంబంధించి రెండు ఫొటోస్ కలిపి బ్యానర్స్ కట్టారు. ఇది కదా అరాచకం అంటే. సో మొత్తానికైతే ఇక్కడ హైలైట్ ఏమిటంటే ఒక డైలాగ్ చెప్పారు భయ్యా ఈ బ్యానర్లో ఉంటుంది చూడు, మామూలుగా లేదు, కుత్త ర్యాంప్ అల్లాడిచ్చిందంతే. దేవర చెప్పినాడు అంటే పుష్పగాడు అస్సలు తగ్గేదేలే అంటూ ఇలాంటి డైలాగ్తో సో థియేటర్స్ మొత్తం తగలబడిపోతాయి ఈ డైలాగ్స్ అంటే. అసలు డైరెక్టర్స్ సైతం అభిమానులు ఆలోచించి మరి ఇట్లాంటి డైలాగ్ రాశారంటే అసలు ఎక్స్పెక్ట్ చేసేలేదు ఎవరు కూడా. సో అదేవిధంగా day one collections Pushpa two cinema ఎన్ని వేల కోట్లు మ్యాక్సిమం, లేకుంటే ఎన్ని వందల కోట్లు కొడుతుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా దేవర సినిమాని పుష్ప టూ బీట్ చేస్తుందా లేదో ఓవర్సీస్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు పుష్ప టూ సినిమాకి ఫస్ట్ డే ఫస్ట్ షో వెళ్తున్నారా లేకుంటే ప్రీమియర్ షోకి వెళ్తున్నారా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఈ డైలాగ్పై మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి.